మనం చూస్తాను ఇప్పుడు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, అన్యాయంగా పోలీసులు ఎత్తుకొని పోతున్నారు. అధికార పార్టీ వాళ్ళు చెప్తే ఊరికే బాధపడడం తప్ప ఏం లేదు. పలానోనికి అన్యాయం జరిగింది, పలాని స్టేషన్లో పెట్టారంటే రండి అంటే కలిసికట్టుగా పదం అందరి దగ్గర కూడా పోయేకి కూడా మనంతా రెడీ కావాలి. అది మనకంత కూడా ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కూడా మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే జిల్లాలో మీ నియోజకవర్గంలో ఎలా జరుగుతాయి ఇప్పుడే కూడా కొంతమంది మాట్లాడారు. ఒక శాసనసభ్యుడు, గౌరవ శాసనసభ్యుడు, ప్రజల చేత ఎన్నుకోబడిన వాడు ఐదు సంవత్సరాలు మీకు అన్ని కూడా అధికారులకు ఇస్తే ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమవుతుంది ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. ఏం జరుగుతా ఉంది? ఒక అరాచక పాలన అనేది కూడా ఉంది. దాడులు చేస్తా ఉన్నారు, ఆక్రమ భూ ఆక్రమణలు చేసుకుంటున్నారు, దొంగ సారాయి, కల్తీ సారాయి అమ్ముతా ఉన్నారు. ఎక్కడ చూసినా పేకాట క్లబ్బులన్నీ కూడా చేసి దోచుకుంటున్నారు. తోటలు దీనికంతా నిలమైనాయి, లాడ్జులు నిలమైనాయి, అత్యాచారాలు ఎన్నో జరిగిపోతున్నాయి. కుటుంబాల్ని, గౌరవ కుటుంబాల్ని, స్త్రీలను చూడుకోకుండా ముక్కు పచ్చరాల్ని కూడా పదహైదు పదహారు సంవత్సరాలను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు బలవంతంగా తీసుకొని ఈ జిల్లాలోనే ఈ అధికారంలో వచ్చిన ఈ పదహారు నెలల్లోనే ఐదారు మంది, ఇప్పుడు ఐదారు మంది మాత్రం వచ్చినాయి. తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే వాళ్ళు కూడా తొమ్మిది నెలలు అయిపోయి ఎనిమిది నెలలు అయిపోయి ఈరోజు పిల్లలు కూడా బిడ్డలు కూడా కనే పరిస్థితికి వచ్చిందంటే, బయటికి రాని పరిస్థితి వచ్చిందంటే పోలీసు వ్యవస్థ అనేది కూడా ఎంత దిగజారిపోయిందో అవుతుంది ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీ శాసనసభ్యుడే స్వయంగా కూడా ఎవరో ఒక పత్రికలో ఎవరో రైల్వే లైన్ల పైన కూడా రాసి పెట్టారంటే ఆ పత్రిక కాదు, ఈరోజు పాత్రికేయులు అనేది కూడా చూడకోకుండా, భయం అనేది కూడా లేకుండా అంతో ఇంతో రాజకీయ నాయకుడు కావచ్చు, అధికారి కావచ్చు, వెంటనే పది మందికి చెప్పగలిగే శక్తి పత్రికలు ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ఏ అసలు ఉంది, వారు చెప్తారనే భయం లేకుండా నేను అనుకుంటే మిమ్మల్ని కూడా పట్టాలపై కూడా వేస్తామని చెప్పి ఒక శాసనసభ్యుడు అంటే ఒక కేసు కూడా లేదు. కానీ ఒక సోషల్ సోషల్ మీడియాలో ఒకటి ఫార్వర్డ్ చేశారంటే వానిపైన కేసు, ఈ పోలీసు వాళ్ళు చేసేది వానిపైన కేసు, వారిని స్టేషన్కి రమ్మంటారు. ఎక్కువ మాట్లాడితే జైళ్ళ పాలు చేస్తారు నెల రెండు నెలలు.
అలాగే వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ వేస్తే మా పార్టీలకి చేరండి, చేరకపోతే మీకు ఏమి గతి పడుతుందో అని చెప్పి మీ స్వయంగా గుంతకల్లు శాసనసభ్యుడు మాట్లాడితే ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ జిల్లాలో ఎస్పీ కానీ డీఐజీ కానీ సిఐ కానీ మాట్లాడలేని పరిస్థితి. నిజమా కాదా ఆలోచించమని చెప్పి నేను అడుగుతాను. అనంతపురంలో శాసనసభ్యుడు వారి యొక్క దురాక్రమణకు ఎదురుగాని భూ దురాక్రమణ చేస్తే స్టేషన్ తీసుకొని పోతే ఆయన ఆయన అనుచరులు పోయి స్టేషన్లో సిఐ మాట డిఎస్పీ మాట వినకుండా ఆ దోషుల్ని కూడా బయటికి కట్టుకుపోయే వైనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు జిల్లాలో కూడా. శాంతి భద్రత అనేది కూడా ఉండాయా, క్షీణించాయా, ఇంతకంటే కావాలా అని చెప్పి అడుగుతున్నాను. మన ఆస్తికి మనకు ఎవరు కానీ భద్రత లేకుండా పరిస్థితి కూడా ఉంది. మన కుటుంబ సభ్యులకు భద్రత లేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. అటువంటి పరిస్థితి ఎప్పుడు కానీ ఉండాలి, ఎప్పుడు కాదని చెప్పను. కానీ ఎంతగా క్షీణించాయో పోలీస్ స్టేషన్ పోయినా కూడా కేసులు రిజిస్టర్ చేసుకోలేని వైనం. అంతెందుకు నిన్నే చూడండి, ఇక్కడ కనీసం మనకే కాదు, సామాన్యునికే కాదు, ఈరోజు స్వయంగా కూడా ఒక IPS ఆఫీసర్కి ఒక ఏఎస్పీగా ఉండి డైరెక్ట్గా IPS అయినా ఈరోజు ఎవరో తాడిపిత్రుల్లో ఉంటే అక్కడ మున్సిపల్ చైర్మనే అమరుల దినోత్సవం రోజే పోలీసు వాళ్ళ ముందరే అతని ముందరే ఒరే ఏఎస్పీ పోలీసు ఎస్పీ కన్నా లేకపోతే మీ ఇంట్లోకి దూరి నేను ఏమి చేస్తాను అని చెప్తే కూడా ఇరవై నాలుగు గంటలైనా కూడా ఎస్పీ కానీ డీఐజీ కానీ డీజీపీ కానీ స్పందించలేదంటే ఎటువంటి శాంతి భద్రతలు ఈ జిల్లాలో ఉన్నాయో అర్థం చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక స్వయంగా IPS ఆఫీసర్గా గతి లేకపోతే సామాన్యులుగా మన పరిస్థితి ఏమి? ఈ ప్రజాప్రభుత్వం ఉండే దీనికేనా దీనికైనా మీరందరూ ఓట్లేసిందని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కానీ ఈ జనసేన అన్ని పార్టీలకు భారతీయ జనతా పార్టీ చేసిన వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా. ఎన్ని భూ ఆక్రమణలు Anantapur దగ్గర కూడా, జిల్లా కేంద్రాన్ని దగ్గర కూడా. అంతెందుకు ఈరోజు నిన్ననే చెప్పారు, అమరుల దినోత్సవం రోజు విజయవాడలో పోలీసులతో కూడా మాట్లాడితే డీజీపీ కూడా పక్కనే ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, పోలీసు గౌరవాన్ని ఇంకా కూడా పెంచుతాను, సిగ్గులేక చెప్తా ఉన్నావు. నువ్వు మాట్లాడిన ఆ అమరుల దినోత్సవంలోనే తాడిపిట్టలో ఒరే ఏఎస్పీ అని అంటే కూడా దిక్కులేదు అతనికి. మీరేమి పోలీసు వాళ్ళకు వచ్చేసి గౌరవం పెంచుతారు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు నేను పోలీసు వారిని మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తానే ఉన్నారు, చట్టం తన పని అన్ని చేసుకోండి. ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలుపరచండి, కానీ లోకేష్ చెప్పిన రెడ్‌బుక్ రాజ్యాంగం అయితే ఇదే పరిస్థితే, అరాచకాలకే తావు తప్ప మరొకటి లేదు. ఈరోజు లోకేష్ చెప్పిన రెడ్‌బుక్ ప్రకారమే పోలీసు వాళ్ళు నడుచుకుంటున్నారు కాబట్టి వారిపైకే ఈరోజు పోతా ఉన్నారు IPS ఆఫీసర్లు లాంటి వారు. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ జిల్లా ఎస్పీనో, డిఐజీనో, డీజీపీ గారిని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. మీలో చీము నెత్తరు ఉంటే, మీలో నిజంగా కూడా IPS అని చెప్పే హోదా అనేది కూడా ఉంది అంటే, అనిపించుకోవాలంటే చట్టాన్ని తన పని తను చేపించుకునేటట్లు చేయండి. అప్పుడే మీరు IPS ఆఫీసర్ దానికి సార్థకం, అప్పుడే మీరు డీజీపీ, అప్పుడే మీరు డీఐజీ, అప్పుడే మీరు ఎస్పీ. లేకుంటే సామాన్యుడు కూడా మిమ్మల్ని గౌరవించడు. మిమ్మల్ని మీరు గౌరవంగా చేసుకోవాలంటే చేసుకోండి. మీ స్థానాన్ని, మీ IPS స్థానాన్ని don't degrade your self అని చెప్పి నేను చెప్తా ఉన్నాను, బహిరంగ చెప్తున్నాను. ఈ పరిస్థితి ఉంది, కానీ ఈ పరిస్థితి ఉంది అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి పాలకులు ఇష్టమని చెప్పేసి ఉంటే కాదు. నేను చెప్తున్నాను, ఈ పొద్దు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, డెబ్బై ఐదో సంవత్సరంలో మనం ఉన్నాము. ఆ రోజు గాంధీ గారు కానీ, ఆ రోజు మన పూర్వీకులు కానీ, ఆ రోజు కన్నా పోరాడకపోతే మనకు స్వాతంత్రం వచ్చిందా? ఈ రోజు వైఎస్ఆర్ వేరే పార్టీలు ఊరికే ఉండవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మన భవిష్యత్తే కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలంటే ఈరోజు మనం కూడా ఉద్యమించాలి, పోరాడదాం. కావాలంటే కూడా పోరాటాలు గుత్తికి మాత్రం కొత్త కాదు, ఈ గుత్తి వారికి కూడా కొత్త కాదు. చాలా పోరాటాలు చూసాం. ఇప్పుడుండే దౌర్జన్య పరులు, ఇప్పుడుండే శాసనసభ్యుల కంటే దౌర్జన్య పరులు పరిటాల రవి వాళ్ళని మనం ఎదుర్కొన్న జిల్లా ఇది. కార్యకర్తలు మీరే, మీ కుటుంబ సభ్యులు పెద్దలు కూడా అందరూ దాన్ని మతికి చేసుకోండి అని చెప్పి అడుగుతాను. వెళ్దాం, అందరూ కూడా వెళ్దాం, ఎక్కడ ఎవరు భయపడద్దండి. మీరేదో మాట్లాడతారు అని చెప్పినట్లు కాదు, మీరు మాట్లాడతారు పోతారు లేని కాదు, ముందు మేమే ఉంటాం. ఎక్కడా భయపడద్దండి. మూకుమ్మడిగా మొదట ముందు చేసుకోండి. వాడెక్కిపోతాడేమో, ఈడెక్కిపోతాడేమో, నాకంటే ముందుకు పోతాడేమో, వాడు సర్పంచ్ అవుతాడో, వాడు ఎమ్మెల్యే అవుతాడేమో, వాడు మంత్రి అవుతాడేమో అని కాదు. ఈరోజు మనం మనం కాపాడుకోవడానికి మళ్ళా చూస్తాం, మన పార్టీని కాపాడుకోవడం, మన పార్టీని కాపాడుకుంటే మనం మనం కాపాడుకోవడం. గట్టిగా నిలబడి ఐకమత్యంగా ఒక తాటిపైకి పోదాం. స్థానిక ఎన్నికలు కూడా ఎవరికైనా భయపడద్దండి. తొంభై తొమ్మిదిలో కూడా మనం ఓడిపోయాం, ఊచుకోత కోసింది. తొంభై తొమ్మిదిలో కూడా మేమే అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నాను అప్పటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ. వీరందరూ కూడా అధికారంలో వచ్చేసి ఇట్లా ఇలాగే జరిగాయి దౌర్జన్యాలన్నీ కూడా, అన్ని రాజకీయ హత్యలు కూడా జరిగాయి. ఈ మండలం కావచ్చు, పెద్దడూరు కావచ్చు, అనేకం కూడా జరిగాయి, గుంటగల వరకు కూడా. ఆ రోజు పోరాడాము. ఆ రోజు పోరాడే స్థానిక సంస్థల్లో కూడా మనమే ఒకటో రెండు సీట్లు తప్ప జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఇవన్నీ కూడా గెలుచుకున్న దాన్ని సర్పంచ్ను కూడా మేము అందరూ కూడా మతికి చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. అది మన చరిత్ర.
తయారు కండి. స్థానిక సంస్థల ఎన్నికలు తయారు కండి. మార్చి ఏప్రిల్ నుంచి కూడా ఉంటాయి. మున్సిపాలిటీ ఎన్నికలు మార్చిలో ఉంటాయి, సర్పంచ్ ఎన్నికలు ఏప్రిల్లో ఉంటాయి. ఆ తర్వాత సెప్టెంబరు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అవన్నీ కూడా ఎన్నికలు కూడా ఉంటాయి. దానికి తయారు కాండి. దానికంటే ముందుగా ప్రజా ఉపయోగకరమైన ప్రజా సంక్షేమం కోసం ఇవి ప్రైవేటు పరం చేస్తున్నాడే, దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలి. ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఐదు వందలు ఆరు వందలు కూడా సంతకాలు సేకరించి అన్నీ తీసుకోండి, అన్నీ కూడా తీసుకొని పోయి ట్రక్కుల్లో తీసుకొని పోయి విజయవాడకు తీసుకొని పోయి జగన్మోహన్ గారి నాయకత్వంలో అన్ని కోటి సంతకాల పైన ట్రక్కులు ట్రక్కులు తీసుకొని పోయి గవర్నర్కి అందిస్తాం. ఎవరైనా తల ఒగ్గాల్సిందే. ఆ కార్యక్రమాన్ని కూడా చేయండి. అలాగే పార్టీలో నేను చెప్పినాను, ఇప్పుడు అందరు కూడా పార్టీ కమిటీలు వేసే దాంట్లో కూడా అందరూ కూడా నిమగ్నం కావండి. ముఖ్యంగా దీంట్లో ఇన్సూరెన్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఐడి కార్డు, దానికి ఒక ప్రొఫామ్ ఉంది, ప్రొఫామ్ కూడా ఇస్తాడు వెంకటరమణ, మీకు ఇస్తాడు, గ్రామాలకు ఇస్తాడు. దాంట్లో వచ్చేసి ఐడి కార్డు, ఫోటో అన్నీ కూడా పెట్టేసి మొత్తం ఎనిమిది తొమ్మిది కాలమ్స్ ఉంటాయి. ఏజు అంటే డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా ఇవన్నీ కూడా వేసేసి మీరు చేయాలా అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరీ ముఖ్యంగా బాగా చేసుకుని పోదాం.